రావు నేను ఇద్దరు మా ఇద్దరు సమక్షంలో నేను సంపద మీద కంప్లైంట్ ఇవ్వలేదు అన్నారు నేను అధికారి స్పందించడానికి వచ్చాను నువ్వు కంప్లైంట్ ఇవ్వకుండా పోలీసు వాళ్ళు కేసులు చేయడానికి మూడు ఉంటాయి ఒక డైరెక్ట్ కంప్లైంట్ అనే మాకు ఇవ్వాలి లేదా సిగోసు చేయొచ్చు పేపర్ల కంటే సిగోటో చేయొచ్చు అది కాకుండా కేసు వాళ్ళ మీద రిజిస్టర్ కాదు కదా అని నేను అడిగా లేదు నేను ఎక్కడ సంతకం చేయలేదు నేను పోలీస్ స్టేషన్ పోలేదు కాకుండా ఎంబడే నువ్వు పోకుండా ఎఫ్ఐఆర్ మీద సంతకం అయిపోయి అప్పుడు తిప్పలక సంపత్ అతను సెల్లో ఫోటోలు లేదు ఛార్జ్షీట్ చూచారు అందులో ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ మీద ఇది సంతకం ఉంది అప్పుడు చూసి నాకైతే తిరగదు అప్పుడు మాధవి మేడం గారు ఉంది ఇన్స్పెక్టర్ ఆమెనైతే మా నా డైరీకి వచ్చి కంప్లైంట్ చేయమని కానీ నేను చేయను అన్నాను అక్కడ ఏమైనా సంతకం చేయవచ్చు మర్చిపోయి ఉండొచ్చు అన్నాడు అది కాదయ్యా నువ్వు సంతకం చేసావా చేయలేదు తెలియదు ఒకటే అడుగుతున్నాను తిప్పారం సంపత్ నేను డబ్బులు డిమాండ్ చేశాడా ఏ రోజైనా ఏ రోజు తిప్పారం సంపద నా దగ్గర డబ్బులు డిమాండ్ చేయలేదు అంటాడా రవీంద్రరావు నేను మరి ఎందుకు కంప్లైంట్ చేశావో అని అడిగాడు లేదు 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 తిప్పారం సంపత్ ఒకటి ఒక లెటర్ తీసుకొచ్చి మాకు ఇచ్చాడు దాన్ని మేము చదువుకో అన్నాడు తర్వాత మాత్రం ఇద్దరు పేరు వ్యక్తి వచ్చేందుకు మరి ఆ వ్యక్తి అయితే ఆ వ్యక్తి మీద కంప్లైంట్ చేయాలి పోనీ తిప్పారావు సంపద మీద ఆ వ్యక్తి పైన డిమాండ్ ఇచ్చిన మీద కంప్లైంట్ బాగుంది మరి పదకొండు మంది నుంచి జేబు వేదాము మీ స్టేట్మెంట్ ఆధారంగానే కదా పోలీసులు చేసిందే నేను ఇప్పుడు ఆ సీఏని పట్టుకైనా నా దగ్గర ఎవరిని పట్టుకరా అవసరం లేదు జరిగింది జరిగింది ఇప్పుడు ఏం కావాలని అడిగాడు అప్పుడు తిప్పారావు సంపద మా సమక్షాలు చెప్పారు మేము ఒక రూపాయి కూడా మీ దగ్గర నుంచి ఆశించడం లేదు మాకు జరిగిన నష్టాన్ని నువ్వు ఏం చేయగలవు ఏం చేసినా పూడ్చుకోలేదు ఎందుకంటే మా దాంట్లో ఒక ఉద్యోగం కోల్పోయాడు దట్టు మేము దరిద్రం అన్యాయంగా నా మీద కేసు పెట్టుకోవాలని మాట్లాడలేదు సరే ఈ విషయాన్ని మన తర్వాత మాట్లాడదాం చర్చ చెప్పింది అప్పుడు అక్కడి నుండి ఇద్దరు పంపడం జరిగింది